Audio Jungle. Audio Jungle.
జై కేసీఆర్, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్.
సినిమాలో నేను కనపడను, అన్ని పాటలే కనపడతాయి.
Thank you. పేరు పేరున, పేరు పేరున కృతజ్ఞతలు. నా చిన్నప్పటి నుంచి చదువుకున్న నా స్నేహితులు, నేను చదువుకున్న వివేకానంద జూనియర్ కాలేజ్ అండ్ మా స్కూల్, నా బాల్య స్నేహితులు రాకేష్, నా 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు శ్రీ వాణి విద్యా మందిర్లో చదువుకున్నాం. నేను వరంగల్ వచ్చినప్పుడు వీళ్ళింట్లోనే వెళ్ళి వీళ్ళింట్లోనే నాకు అంత ఆత్మీయులు ఉన్నారు. నాకు ఇక్కడ ఇల్లు కూడా లేదు, వీళ్ళ ఇల్లులే నా ఇల్లులు. సో అర్జున్ మా వివేకానంద జూనియర్ కాలేజ్ అంతా నా విద్య, వీళ్ళతో పాటే నేను చదువుకున్నా. కాకపోతే వీళ్ళందరూ చదువుకొని మంచి స్థాయిలో ఉన్నారు, అది వేరే విషయం అనుకోండి. మనం ఈ స్థాయిలో ఉన్నాం. చాలా ధన్యవాదాలు ఆలస్యమైనందుకు ప్రతి మీడియా మిత్రులకి పేరు పేరున. ఇది ఒకటే ఒకటి చెప్తున్నా, ఇక్కడ తీసిన వీడియో మీ ఫోన్లో ఒకే ఫోన్ అయి ఉండొచ్చు, కానీ మీ ఫోను మీ తీసిన వీడియో రేపు లక్షల ఫోన్లలో చూస్తారు. సో ప్రతి ఒక్కరు దీన్ని సహకరించండి. Thank you.
Music చాలా బాగుందండి. మ్యూజిక్ చాలా బాగుంది.
చరణ్ అర్జున్ గారు.
ఒక చిన్న సినిమాని పెద్ద సినిమాని చేసిన సినిమా అభిమానులందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నా. ఇది ఒక అభిమాని తన గుండెల్లో ఉన్న మాటని ఒక బుల్లెట్ లాగా సినిమా రూపంలో బయటికి ఇచ్చిన సినిమా ఇది. మీరు మీ గుండెల్లో చాలా అభిమానం ఉంటుంది ఓ వ్యక్తి మీద, కానీ ఎలా చెప్పాలో తెలియదు, ఇలా చెప్తే చాలు. ఇది ఇవన్నీ అంటే మీకు ఈ సినిమా చూస్తున్నంతసేపు కనీసం ఒక 10-15 సార్లు మీ వెంట్రుకలన్నీ లేచి నించుంటాయి. మీరు ఊర్లు వదిలేశారు కానీ ఆ ఊరు మిమ్మల్ని వదిలేయలేదు అనే మాట ఎంత గొప్ప మాట. అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఏదో ఒక రోజు మన ఊరు నుంచి వచ్చిన వాళ్ళమే. ఆ ఊరు మనకి ఏమిచ్చింది, ఆ ఊర్లో ఉండే ప్రేమలు అవన్నీ కూడా మీకు సినిమాలో కనపడతాయి. దయచేసి సినిమాని సినిమాగా ప్రేమించే వాళ్ళందరూ సినిమాకి రండి. సినిమా చూసిన తర్వాత మీరు విశ్లేషించుకోండి, ఇది ఏ రకమైన సినిమా, ఏ జోనర్ సినిమా, ఈ సినిమా ఎందుకు చూడాలి, చూస్తే మీకేం వస్తుంది. మీ గుండె కానీ మీ కంట కానీ కొంచెం ఉన్న తడి రాకపోతే నా పేరు మార్చేసుకుంటా. Thank you so much.
Thank you, thank you.
ఉన్న సినిమా అభిమానులందరికీ నమస్కారం. ఇంత ఆదరణ చూస్తూ ఉంటే మాకు సక్సెస్ వచ్చేసింది. So we're all so happy. And మా సినిమా చూడడానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి చాలా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాము. అలాగే సినిమా ఫస్ట్ హాఫ్ నుంచి క్లైమాక్స్ వరకు కూడా అన్ని క్లాప్స్ అప్లాస్ వస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. కేసీఆర్ అంటేనే ఒక పవర్, కేసీఆర్ అంటేనే ఒక చరిత్ర. ఆ చరిత్రను మళ్ళీ మేము చూపించాము ఈ సినిమాలో. సో మాకు కరెక్ట్గా ఒక అచీవ్మెంట్ వచ్చింది. తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అని నిరూపించారు. అందరికీ మరొకసారి నమస్కారం చెప్తా ఉన్నాను. Thank you అండి.
Audio Jungle. Audio Jungle.